Welcome to Journalist T V. వైద్య ఆరోగ్య శాఖకు అవినీతి జబ్బు చేసిందనేది ఒక ఆరోపణలు వినొస్తున్నాయి. దానిలో నిజానిజాలు నిగ్గు తేల్చాలంటే సాక్షాత్తు అవినీతి నిరోధక శాఖ అధికారులు ఏదైతే తెలంగాణ వైద్య విధాన పరిషత్ సంబంధించిన ఉన్నతాధికారుల ప్రైవేటు సైన్యంతో పాటు డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ సంబంధించిన కార్యాలయంలో జరుగుతున్న తతంగాల మీద ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్రంలో అర్హత కలిగిన డైటీషియన్ల పోస్టుల భర్తీ విషయంలో మీనమేషాలు లెక్కిస్తున్న వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారుల అంశం వివాదాస్పదమవుతుంది. లేని జీవోలు సృష్టించి అర్హత లేని వాళ్లను అందలం ఎక్కించేందుకు లక్షల రూపాయలు ముడుపులు ముట్టినట్టుగా ఒక ప్రచారం జరుగుతుంది. ప్రచారంతో పాటు Journalist టీవీ దగ్గర నిజమైన ఆధారాలు కూడా లభ్యమవుతాయని కూడా అధికారులకు దృష్టి తీసుకొస్తున్నాం. ఎందుకంటే ఏదైతే రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఒక వ్యక్తికి జబ్బు చేస్తే ఆ జబ్బు నయం చేసేందుకు వైద్యుడు ఎంత ముఖ్యమో, ఆ జబ్బు తిరిగి రాకుండా ఉండేందుకు సరైన బలవర్ధక ఆహారం ఇవ్వటంలో డైటీషియన్ పాత్ర కూడా అదే కీలకం. అంటే వైద్యుడితో సరిసమానంగా డైటీషియన్ పోస్టులకు అంత డిమాండు, అంత అవసరం కూడా. కానీ పేదలు నిత్యం వచ్చే ప్రభుత్వ ఆసుపత్రుల్లో డైటీషియన్ పోస్టులను కొల్లగొట్టేందుకు కొంతమంది ఏదైతే వైద్య విధాన పరిషత్తులో పనిచేస్తున్న టెక్నీషియన్లు కావచ్చు, ల్యాబ్ టెక్నీషియన్లు కావచ్చు, లేదా ఫార్మసిస్ట్ కావచ్చు, లేదా హెడ్ నర్సులు కావచ్చు, స్టాఫ్ నర్సులు కావచ్చు, వీళ్ళంతా కూడా ఒక గూడు పుటాని చేస్తూ ఉన్నతాధికారులను ప్రసన్నం చేసుకునేందుకు లకారాలు ముట్ట చెప్పినట్టుగా స్పష్టమైన ఆధారాలు కనపడుతున్నాయి. ఏదైతే మనం చూస్తున్నాం ఒక్కసారి కనుక రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు కూడా ఒకసారి మనం చూస్తే ఇది ఆన్ రికార్డెడ్ ఫోన్పే ఎవిడెన్సు. ఇటువంటి ఫోన్పేలు కొన్ని లక్షల రూపాయలు సదరు ఉన్నతాధికారుల అసిస్టెంట్లకు కొంతమంది డైటీషియన్ పోస్టుల కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు ఫోన్పే ద్వారా మొదటి విడతగా లక్ష రూపాయలు సమర్పించుకున్నారు. అంటే పోస్టింగ్ వచ్చిన తర్వాత మిగిలిన నాలుగు లక్షల రూపాయలు ఇచ్చేటట్టుగా ఒక్కొక్క డైటీషియన్ పోస్టుకి ఐదు లక్షల రూపాయలు మాట్లాడుకున్నట్టుగా మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. దాంతోపాటుగా ఏదైతే ఉన్నతాధికారులకు అసిస్టెంట్ గానో లేకపోతే వైద్య విధాన పరిషత్ సంబంధించిన కార్యాలయంలో కొంతమంది గూడుపుటానికి ఏర్పడటం, దాంతోపాటుగా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్లో కార్యాలయంలో ఉన్న కొంతమంది వ్యక్తులు, వీళ్ళంతా కూడా ఒక టీమ్గా ఏర్పడి డైటీషియన్ పోస్టులకు అర్హత లేకున్నా ఆన్లైన్ కోర్సులు చేసిన వాళ్లకు కట్టబెట్టేందుకు గత నాలుగేళ్ల నుంచి కూడా విశ్వ ప్రయత్నం చేస్తున్న ఆ ప్రయత్నాలను అడ్డుకునేందుకు Journalist టీవీ తన వంతు ప్రయత్నం చేస్తుంది. దీంతో తాజాగా వన్ థర్టీ ఫోర్ జీవో ప్రకారం సీనియారిటీ లిస్టుతో సంబంధం లేకుండా కొంతమంది ప్రోద్బలంతో ఆర్థిక వనరుల వెసులుబాటుతోటి నింపేందుకు ప్రయత్నం చేస్తున్నారు. గతంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ దృష్టి తీసుకెళ్లే ప్రయత్నం చేశాము. నిజంగా ఏదైతే చాకలి ఐలమ్మ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించిన కళాశాల చదివిన వాళ్ళు కావచ్చు, లేదా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ చదివిన వాళ్ళు కావచ్చు, నిజమైన బీఎస్సీ, ఎంఎస్సీ న్యూట్రిషన్ చదివిన విద్యార్థులను కాకుండా కేవలం వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న వాళ్ళతోటి భర్తీ చేసేందుకు ఉన్నతాధికారులు ఒక డ్రామాకు తెరలేపినట్టుగా ఆరోపణలు వినవస్తున్న నేపథ్యంలో ఏసీబీ అధికారులు ఏదైతే వైద్య విధాన పరిషత్ కావచ్చు లేదా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ సంబంధించిన కార్యాలయాల్లో కొంతమంది వ్యక్తులు ఈ డైటీషియన్ పోస్టులను మార్కెట్లో పెట్టినట్టుగా ఐదు లక్షల రూపాయలకు ఒక డైటీషియన్ పోస్ట్ అంటూ కొన్ని అవకతవకలు పాల్పడినట్టుగా స్పష్టమైన ఆధారాల నేపథ్యంలో ఇప్పటికైనా వైద్య ఆరోగ్య శాఖకు చేసిన అవినీతి జబ్బు చీడపీడ వదిలేయాలంటే ఒకసారి ఏసీబీ అధికారులు వాస్తవ అంశాలు పరిశీలించి అసలు డైటీషియన్ పోస్టులకు ఉన్న అర్హతలు ఏంటి, ఆ పోస్టులకు ఎందుకు ఇంత తాపత్రయపడుతున్నారు, అర్హత లేకుండా ఎందుకు వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చేందుకు ఉన్నతాధికారులు ప్రయత్నం చేస్తున్న విషయంలో లోతైన విచారణ జరిపించి సమేత బాధ్యులపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.